మంత్లీ సరుకులు కానీ, టూ మంత్స్ సరుకులు కానీ కొనేటప్పుడు ఎక్కువగా Dmart అట్లా షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు ఏమైందంటే అనవసరమైన ఆఫర్స్ మనల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. వన్ ప్లస్ వన్ ఆఫరు, ఇంకా ఏదైనా సరే చూసామంటే అనవసరమైనవి ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము. నేను ఒకప్పుడు అట్లానే తీసుకునేదాన్ని. నేనైతే gulab jam packets one plus one ఎక్కడైనా ఉంటుంది కదా, ఒక్కసారి కూడా వాడను. కానీ తీసుకొని వచ్చి అది ఎక్స్పైర్ అయిన తర్వాత పడేసిన రోజులు చాలా ఉన్నాయి. అక్కడి నుంచి ఇప్పుడు ఒక సగటు మధ్యతరగతి ఇల్లాలుగా ఒక లిస్ట్ రాసుకొని ఆ లిస్ట్లో మనం ఈ ఐటమ్స్కి ఎంత ప్రైస్ పడింది, వాళ్ళు ఎంత డిస్కౌంట్ ఇచ్చారు అని చెప్పి లోకల్ షాప్లోనే చెక్ చేసుకొని ఈ నెలకు ఒక వెయ్యి రూపాయలన్నా మిగుల్చుకున్నామా లేదా సరుకుల్లో అని చెప్పేసి చూసుకునే వరకు వచ్చాను. ఇక్కడ ఇట్లా చూసుకోవడం వల్ల వచ్చే సాటిస్ఫాక్షన్ అనేది మామూలుగా ఉండదు. మనం కొంచెం ఓపికగా అన్నీ రాసుకొని వెళ్ళి ఆ లిస్ట్ ప్రకారం తీసుకున్నాము అంటే కనుక ఖచ్చితంగా మనకి మనీ సేవ్ అయిద్ది, టైము సేవ్ అయిద్ది. ఆ డీమార్ట్లోకి వెళ్ళి మొత్తం డబ్బులు వేస్ట్ చేసుకునే బదులు తక్కువ రేట్లు అని చెప్పి ఇదే చాలా బెటర్.